రంగురంగుల ముగ్గులు వేసుకోవడానికి ఇంట్లోనే కలర్స్ ఈ విధంగా తయారు చేసుకొని ఈ న్యూ ఇయర్కి మీరు బ్యూటిఫుల్ ముగ్గులు అయితే వేసుకోవచ్చు. సింపుల్గా ఇంట్లోనే కలర్స్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా useful video. Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. New ఇయర్కి సంక్రాంతికి ఇంట్లోనే ఈజీగా ముగ్గు కలర్స్ ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, colours red and yellow orange అనేది నేను రెడీ చేశాను. మొత్తం ఒక 5 కలర్స్ అయితే రెడీ చేశాను, అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్గా ముగ్గుతో కొన్ని కలర్స్ చేసుకోవచ్చు. ఇది ఇంత ఈజీగా చేసుకోవచ్చు అనుకుంటే ఎవ్వరు కూడా బయట కొనరు, ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనం రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యంతో కూడా ఈ కలర్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇసుకతో కానీ మన ఇంట్లో ఉన్న ముగ్గుతో కానీ రెడీ చేసుకోవచ్చు. ఎంత సింపుల్ అంటే ఇక్కడ చూడొచ్చు, ఎంత కలర్ఫుల్గా బయట కొన్నట్టే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవి ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ముగ్గు తీసుకున్నాను, మీ ఇష్టం ముగ్గు అయినా తీసుకోండి, ఇసుక అయినా తీసుకోండి. నేనైతే 3 కలర్స్ తీసుకున్నాను. ఇవి ఫుడ్ కలర్స్. ఇవి వచ్చేసి 7 రూపీస్ ఒక ఫుడ్ కలర్. దీంతో ఎంతో ఒక కేజీ వరకు చేసుకోవచ్చు, ఒక డబ్బాతో కేజీ కలర్ అయితే చేసుకోవచ్చు. అదే మనం ఒక చిన్న ప్యాకెట్ 20 రూపీస్ ఉంటుంది. నేను మూడు భాగాలుగా చేసుకుంటున్నాను. ఈ ముగ్గు 3 పేపర్లలో వేసుకొని 3 కలర్స్ వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు కొంచెం ముగ్గు అయితే తీసుకున్నాను కదా, దాంట్లో లిటిల్ బిట్ అంతా నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నాను, రెడ్ ఆరెంజ్ అనుకుంటా, రెడ్ ఆరెంజ్ తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కలర్ తక్కువగా అనిపిస్తే కొంచెం ఫుడ్ కలర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకో, కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. అది వాటరు అది ముగ్గులో కలిసినప్పుడు కలర్ అనేది బయటకు వస్తుంది. మొత్తం ఈవెన్గా కలిపేయాలి మొత్తం కూడా. చూడండి, వెంటనే కలర్ మారిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ తక్కువైనా కలర్ అనేది కనపడదు కాబట్టి కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇంకాస్త వాటర్ యాడ్ చేసి కాస్త నేను ఇంకా కలర్ కూడా యాడ్ చేయాలి. అప్పుడే కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. చాలా సింపుల్ అని తెలిసాక నిజంగా నిజంగా చాలా అసలు ఎంత యూజ్ఫుల్ అనిపించింది తెలుసా. చూడండి, అలా కలుపుతూ ఉండగానే ఇలా కలర్ అనేది బయటకు వచ్చేసింది, ఇంకా కనిపిస్తుంది. ఇంకా తిక్కగా కావాలంటే కొంచెం కలర్ ఇంకా ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. ఇది కొంచెం డ్రై అయ్యేంత వరకు ఇంకా పక్కన పెట్టాలి, మంచి ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇప్పుడు ఈ కలర్ చూసారు కదా, మళ్ళీ ఇంకొక కలర్ అనేది చూపిస్తాను. ఎంత సింపుల్గా చూడొచ్చు. ఇంక ఈ పేపర్ అనేది పక్కన పెట్టేసి ఇంకొక కలర్ అయితే చూద్దాము. నేనైతే మొత్తం 3 కలర్ తీసుకున్నాను. మీ దగ్గర ఉజాలా ఉన్నదనుకో, ఉజాలా కూడా ఒక 4 చుక్కలేసి వాటర్ వేసి కలపండి, అది కూడా చాలా బాగా కనిపిస్తుంది.
ఇంకొక పేపర్లో ఇంకొక కలర్ అనేది చూపిస్తాను. అసలు ఇంత సింపుల్ అని తెలిసాక ఎంత బాగా అనిపించింది తెలుసా. మనము ఒక 6-7 కలర్లు తీసుకోవాలన్నా మినిమం ఒక కలర్ ప్యాకెట్కి అయితే 20 రూపీస్ ఉంటుంది. అదే ఇది ఒక 7 రూపీస్తో ఒక్కొక్క డబ్బాతో మనం కేజీ పిండి వరకు అయితే కేజీ కలర్స్ అయితే చేసుకోవచ్చు. అదే మళ్ళీ ఇంకొక కలర్ వేసేసి దాంట్లో మళ్ళీ సమ్ వాటర్ కల్పిస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ అని. ఇది ఇంకొక కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్ అనుకుంటా. నేను వాయిస్ ఓవర్ వేరే ఇస్తున్నాను కాబట్టి లైవ్లో ఇక్కడ నుంచి నేను కూడా కెమెరా అదే మైక్ ఒకటి కొనుక్కొని డైరెక్ట్ మాట్లాడేటప్పుడే చెప్పాలి. చూసారు కదా, ఇది ఒకటి లైట్ ఎల్లో అయింది. ఇది ఇందులో కొంచెం తక్కువ అనిపించింది కలర్, ఇంకో కొంచెం యాడ్ చేశాను. ఇలా తక్కువ అనిపించినప్పుడు కొంచెం కలర్ యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశారనుకో ఇంకా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, ముందు కాసేపు ఆరిన తర్వాత డ్రై అయిన తర్వాత కలర్స్ అనేది పర్ఫెక్ట్గా కనపడ్డాయి అసలు. ఇంకొకటి ఎల్లో మిగిలిపోయింది, ఎల్లో ఒకటి చేయాలి. రెడ్ చేసాము, ఆరెంజ్ చేసాము, ఇప్పుడు ఎల్లో చేయాలి. ఎంత సింపుల్గా చూసారు కదా ఫ్రెండ్స్ ఇలా కలర్స్ చేసుకోవడం. ఇదైతే చాలా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. మన ఛానల్లో ఎప్పుడైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎల్లో క్యాప్ ఉంది కాబట్టి ఇది ఎల్లో అన్నమాట, ఎల్లో చేద్దాం. ఇంకా కొంచెం ముగ్గు తీసేసుకొని ఇంకా కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. చాలా అసలు ఇంత సింపుల్ అని తెలిసి ఇన్ని రోజులు అనవసరంగా బయట పర్చేజ్ చేసామేమో అనిపించింది. నేను ఈరోజు కలర్స్ కూడా ఇవే వేయబోతున్నాను, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇంకా కొన్ని కలర్స్ కూడా నేను ఆల్రెడీ కొన్ని చేశాను. మళ్ళీ ఇది వీడియో తీసేటప్పుడు ఇవి మాత్రమే చేశాను, ఇంకా కొన్ని తీసుకొచ్చాను బ్లూ అవన్నీ కూడా, అది మళ్ళీ సంక్రాంతి అప్పుడు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా ఈజీగా చేసుకోవచ్చో. ఇది కాస్త కలర్ తగ్గింది అనిపించింది, అందుకోసం ఇంకొంచెం యాడ్ చేశాను. అయితే నావి ఏంటంటే నేను తీసుకున్న షాప్లో ఎల్లో, ఆరెంజ్, రెడ్ కొంచెం దగ్గర దగ్గరగా కనిపిస్తున్నాయి కలర్స్ ఇక్కడ చేసేటప్పుడు. కానీ మీకు ఇంకొక వీడియో కూడా దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఇది అన్ని కలర్స్ కూడా నాకు ఇక్కడ వీడియోలో చూపించినప్పుడు మూడు ఒకే కలర్ లాగా అనిపించింది. తర్వాత కొంచెం మళ్ళీ యాడ్ చేసి ఆరిన తర్వాత అక్కడ చూడండి పేపర్లో రెడ్గా మారిపోయింది అది. ఇక్కడేమో ఆరెంజ్, ఇది ఎల్లో యాక్చువల్, ఇది ఆరెంజ్ కాదు.
నేను ప్లేట్లోనే ముగ్గు పోసి మరికొన్ని కలర్స్ అయితే చూపించాను, అది కూడా చూద్దాము. చూడండి, పక్కన పెట్టిన తర్వాత చూడండి ఇది రెడ్ ఎంత బాగా కనిపిస్తుందో. ఎల్లో ఆరెంజ్ వచ్చేసి అయితే ఈ వీడియోలో అయితే ఒకే కలర్ లాగా కనిపిస్తున్నాయి ఎందుకో పేపర్లా. నేను మళ్ళీ ప్లేట్లో చేశాను, ప్లేట్లో చేసినప్పుడు పర్ఫెక్ట్గా కనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు కలర్స్ అనేది. అంటే కొంచెం ఆరిన తర్వాత కలర్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదేంటి మీరు ఈవినింగ్ ముగ్గులే వేసుకుంటారు, లేదంటే రేపు మార్నింగ్ వేసుకుంటారు. ఒక 1 అవర్లోనే ఇవన్నీ రెడీ చేసుకొని కాసేపు ఆరబెట్టారనుకో, ఆ తడి అనేది మనం కొంచెం వాటర్ మిక్స్ చేసాం కాబట్టి కొంచెం తడి అనేది ఆరి చాలా ఈజీగా సింపుల్గా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇంకా కొంచెం ఇందులో వాటర్ కలిపేస్తున్నాను, ఎందుకంటే వాటర్ పర్ఫెక్ట్గా కొంచెం కలిసినప్పుడే ఆ కలర్ అనేది కలర్ఫుల్గా బయటకు వస్తుంది. ఇంకా మీకు మరింత దగ్గరగా చూపిస్తాను. అంటే నేను ఎల్లో కలర్ అవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసేసి చూసారు కదా ఎంత యూజ్ఫుల్ అనుకుంటున్నారు ఈ వీడియో అయితే. చాలా సింపుల్గా మనం ఇంకా రేషన్ బియ్యాన్ని కొంచెం అదే రవ్వలాగా మిక్సీ చేసేసుకొని అందులో కూడా కలిపేశారనుకో మనకు ముగ్గు కూడా కొనాల్సిన పని లేదు. రేషన్ బియ్యం అయితే చాలా తక్కువ రేటే ఉంటుంది కదా, వాటిని మిక్సీ పట్టేసి చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఇంట్లోనే కలర్స్ ఇంతే ఈజీగా చేసుకోవచ్చు అనుకున్నప్పుడు మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోనే. ఇంకా ఇప్పుడు ఒక వీడియో స్కిప్ చేయకండి, ఇంకా మీకు మరింత దగ్గరగా చూపిస్తాను వీడియోలో. ఎల్లో కలర్ ఇంకెల్లో కలర్ అవి ఇక్కడ ఎల్లో పర్ఫెక్ట్గా కనపడట్లేదు నాకు, ఆరెంజ్ ఎల్లో ఒకేలాగా కనిపిస్తుంది. అంటే నేను ఎల్లో క్యాపు ఆరెంజ్ దానికి ఏమైనా పెట్టి ఏమైనా మిస్టేక్ చేశానేమో అనిపించింది. ఇంకో దాంట్లో చేసినప్పుడు రెండు పర్ఫెక్ట్గా వచ్చినాయి. అంటే నాకు కొంచెం ఇంకా బ్లూ కలరు అట్లా దొరుకుంటే బాగుండేది. నేను వెళ్ళిన షాప్లో కలర్స్ ఇవి మూడే ఉన్నాయి. అంటే ఈ మూడు ఎట్లయినా కొంచెం దగ్గర దగ్గరగానే కనిపిస్తాయి కదా. మీకు నచ్చిన బ్లూ, ఆరెంజ్, గ్రీన్ అవన్నీ తెచ్చుకోండి. ఇట్లా రెడ్, ఆరెంజ్, ఎల్లో అంటే కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఆరెంజ్ ఎల్లో ఓకే, ఆ రెడ్ ఎల్లో ఓకే, ఆరెంజ్ కొంచెం వీటికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడొచ్చు రెడ్ ఆరెంజ్ ఎల్లో తీసుకున్నాను కదా నేను. ఇక్కడ చూడండి ఆ ముగ్గుని సెపరేట్ చేశాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఎల్లో సరిగా పర్ఫెక్ట్గా వచ్చేసింది ఎల్లో ఇక్కడ ప్లేట్లో అయితే. మేబీ నేను క్యాప్స్ వాటికి మర్చిపోయి ఒకే దానికి పెట్టి నేను అది ఆరెంజ్ రెండు సార్లు కలిపాను ఏమనిపించింది, ఎందుకంటే రెండు కలర్స్ కూడా ఆరెంజ్ వచ్చినాయి. ఇక్కడైతే నేను ఏ డబ్బాకు ఆ డబ్బా పెట్టేసి వేశాను మూడిట్లో. ఒక దాంట్లో ఆరెంజ్, ఒక దాంట్లో ఎల్లో, ఒక దాంట్లో రెడ్ వేశాను. ఇప్పుడైతే ఎల్లో చేస్తున్నాను.
ఇది రెడ్, ఇది ఆరెంజ్. అంటే నాకు మూడు దగ్గర కలర్లు అవ్వడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి రెండు ఎల్లోనే చేశాను ఇందాక. ఇది యాక్చువల్లీ ఎల్లో కలర్. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అందుకని చెప్పేసి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అంటే సబ్స్క్రైబర్స్ కూడా అర్థం కావాలి కదా మళ్ళీ. ఎల్లోది ఎంత అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. అయితే ఇందులో మనకు బయట కొంటే మెరుస్తూ ఉంటుంది కదా ముగ్గు అనేది. అయితే ఇందులో కూడా మనకు చెమ్కీస్ దొరుకుతాయి, అదే మెరుపు అవి ఉంటాయి కదా, మనము జనరల్ స్టోర్కి వెళ్తే దొరుకుతుంది. లేడీస్ ఎంపోరియంలోనైనా ఉంటే చెమ్కీస్ తెచ్చి ఇందులో కలిపేసుకోండి. యాజ్ it is బయట కొన్న కలర్ లాగే ఉంటుంది. అది కూడా మీకు మరొక వీడియోలో నేను పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఈరోజు అసలే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా పనులు ఉన్నాయి. ఇది హడావిడిగా నిన్న చేశాను. మరొక వీడియోలో చెమ్కీస్ ఇంకా మరికొన్ని కలర్స్ అనేది మళ్ళీ సంక్రాంతికి ఎలాగో చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మరికొన్ని కలర్స్ చేస్తాను. ఇంకా నేను అసలు ఒక్క కలర్ కూడా బయట కొనను, అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. అందుకని ఈసారి చెమ్కీస్ కూడా తెచ్చే టైం లేకుండా ఉండే, అందుకే ఇంకా తేలేదు. జస్ట్ ఈ కలర్స్ వరకు చూపించాను. ఇంకా పర్ఫెక్ట్గా బయట ఎట్లయితే షైనీగా మెరుస్తూ ఉంటాయో చూసారు కదా. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి ఇక్కడ ప్లేట్ల. ఎల్లో చూసారు కదా, చాలా బాగా ఎల్లో అయితే మస్తు కనిపిస్తుంది, బాగా వచ్చింది ఇక్కడ ఎల్లో కలరు. అదే చేయబెట్టి కలిపితే కూడా మళ్ళీ ఈ కలర్ ఆ కలర్ మిక్స్ అవుతుంది ఒకటి. ఇంకా నాకు ఇంకా టైం లేదన్నట్టుగా నేను ఇది నైట్ చేశాను నేను, ఇంకా ఈ రోజుకు మళ్ళీ వేసుకోవాలి కదా అని చెప్పేసి. ఇక్కడ చూడండి ఇప్పుడు ఎల్లో రెడ్ ఆరెంజ్ బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, అసలు ఎటువంటి డిఫరెన్స్ లేకుండా. ఎల్లో ఎల్లో కనిపిస్తుంది, ఆరెంజ్ ఆరెంజ్ లాగా కనిపిస్తుంది, రెడ్ రెడ్ లాగా కనిపిస్తుంది. ఇందాక నాకు కొంచెం సేమ్ అనిపించినాయి కానీ తర్వాత సెట్ అయిపోయినాయి అవి. ఇక్కడ కూడా చూడండి చాలా బాగా కనిపిస్తున్నాయి. కాకపోతే నేను మూడు కొంచెం దగ్గర కలర్స్ తీసుకున్నాను కాబట్టి మీరు అలా కాకుండా కొంచెం బ్లూ గ్రీన్ ఇలాంటివి తీసుకోండి. ఇంకా నాకు షాప్లో ఇవే ఉన్నాయి, ఇవే తీసుకున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.